హాయ్ అండి, ఇదైతే కార్తీక బహుళ ఏకాదశి రోజు తీసిన వీడియో. అప్పుడు అప్లోడ్ చేద్దామంటే నా గొంతు సహకరించక చేయలేకపోయాను. మా ఇంట్లో మేము ఎలా పూజ చేసుకున్నాము, మేము చేసుకున్న పూజకి చివరిగా అమ్మవారు వచ్చి ఎలా ఆశీర్వదించి వెళ్ళిందనేది ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. ఇంతలో అయితే మా పెళ్లిలో జరిగిన ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో పద్ధతులకి మా అత్తవారింట్లో పద్ధతులు క్వైట్ ఆపోజిట్. కార్తీక మాసంలో మా పెళ్లి కాబట్టి వాళ్ళ ఇంట్లో మాంసాహారం పెట్టరు, తినరు. కానీ మా అమ్మ వాళ్ళకి అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు, ఖచ్చితంగా మాంసాహారం పెట్టాల్సిందే. కార్తీక మాసంలో దశమి రోజు పెళ్లి జరిగింది కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ పెట్టారు. ఏకాదశి రోజు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వ్రతం చేసుకుంటారు కాబట్టి మా నాన్న వాళ్ళు మాంసాహారం పెట్టమంటే, లేదు అన్నయ్య గారు మేము వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి పెట్టము అని చెప్పారు. ఇక సరేలే అని మా నాన్న మా వచ్చిన చుట్టాలందరికీ చెప్పేశారు. కూరగాయల భోజనంతో భోజనం అయిపోయింది. తర్వాత ద్వాదశి రోజు మళ్ళీ మా ఇంట్లో వడి బియ్యం కార్యక్రమం ఉంటుంది కదండి, మా అమ్మ వాళ్ళు మళ్ళీ నాన్ వెజ్ పెట్టారు. ఇంకా మరునాడు మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఆ వడి బియ్యం వండుతారు. ఇంకా ఆ రోజైనా నాన్ వెజ్ పెట్టండి అని మా నాన్న వాళ్ళు అడిగితే మా అత్తయ్య ఆ రోజు శనివారం వచ్చింది. కార్తీక మాసం శనివారం అసలు మేము నాన్ వెజ్ అనేది తినము పెట్టము అని చెప్పి అన్నారు. అప్పుడు మా పెళ్ళికి వచ్చిన మా సైడ్ పెద్దవాళ్ళందరూ మొన్ననే పెట్టలేదు కదా, ఈ రోజన్నా పెట్టకపోతే ఎట్లా, వడిబియ్యం వండే రోజు కంపల్సరీ పెట్టాలని అడిగారు. ఇంకా అప్పుడైతే మా నాన్న వాళ్ళు అత్తయ్యని అడిగారు. ఇంకా అప్పుడైతే అత్తయ్య మేము తినం కానీ సరే మీకైతే వండి పెడతామని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు అరేంజ్ చేసి భోజనాలు అయితే పెట్టారు. కానీ మా అత్తయ్య అయితే లిటరల్లీ ఏడ్ చేసింది కూడా, శనివారం రోజు ఇలా కార్తీక మాసంలో నాన్ వెజ్ వండటం ఏంటి అని. ఈ రోజు నేను ఇలా కార్తీక మాసం పాటిస్తున్నాను కాబట్టి ఏకాదశి రోజు నాన్ వెజ్ వండడం అనేది ఎంత బాధాకరం అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది, అప్పుడైతే తెలియలేదు. ఇలా మా పూజని మెచ్చి అమ్మవారైతే ఇలా ఆశీర్వదించి వెళ్ళింది. ఎలా ఉందండి మా పెళ్లినాటి కార్తీక మాసం ఏకాదశి స్టోరీ? అలాగే మా పూజ నచ్చితే లైక్ చేయండి.